కాళేశ్వరం మహాకుంభాభిషేకం వేచేస్తున్న యాత్రికులకు పంచాయతీరాజ్ శాఖ ద్వారా పారిశుద్ధ పనులు చురుకుగా సాగుతున్నాయి అని జయశంకర్ భూపాలపల్లి జిల్లా డి.ఎల్.పి.ఓ ఎం వీరభద్రయ్య అన్నారు. వారు మాట్లాడుతూ పారిశుద్ధ్యం పనులకు సిబ్బందిని కేటాయించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చెత్తను డంపింగ్ యార్డుకు తరలిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ పాల్గొన్నారు.
నా పేరు వీరభద్రయ్య, డి.ఎల్.పి.ఓ జయశంకర్ భూపాలపల్లి. ఇక్కడ మండల్ స్పెషల్ ఆఫీసర్ నేను. మన కాళేశ్వరంలో రేపు జరగబోయే కుంభాభిషేకం గురించి నిన్నటి నుంచి పూజల కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయినాయి. నిన్న, ఈరోజు, రేపు 3 రోజుల కార్యక్రమాలు. ఇందులో భాగంగా మేము కాళేశ్వరం ఇక్కడ శానిటేషన్ కార్యక్రమాలు, పారిశుద్ధ్య నిర్వహణ గురించి ఒక 11 సెక్టర్స్ చేయడం జరిగింది. అందులో ఒక 52 మెంబర్స్ను మా శానిటేషన్ సిబ్బందిని ప్రైవేట్గా తీసుకొని వాళ్ళకు 11 భాగాలుగా విభజించి మా కార్యదర్శులను కూడా వాళ్ళ పైన సూపర్వైజర్గా వేసి ఈ చేయించడం జరుగుతుంది. మ్యాక్సిమం శానిటేషన్ అనేది క్లీన్ అండ్ గ్రీన్ బాగుండాలనే ఉద్దేశంతో చేయించడం జరుగుతుంది. ఘాట్లో కానీ ఇక్కడ టెంపుల్ పరిసరాలలో పారిశుద్ధ్యం బాగుండాలి అనే ఉద్దేశంతో ఇది పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ మేము చేపట్టడం జరుగుతుంది. కొంచెము మేము చేసే పారిశుద్ధ్య కార్యక్రమాల గురించి మేము ఎంత చేసినా కూడా వాళ్ళ లోపల కూడా కొద్దిగా అవేర్నెస్ అనేది వస్తే బాగుంటుందని మా సూచన. ఎందుకంటే ఎగ్జాంపుల్ టీ కొట్లు ఉంటాయి. అక్కడ ప్రతి టీ కొట్టు దగ్గర మేము డస్ట్బిన్స్ పెట్టడం జరిగింది. టీ తాగిన తర్వాత కస్టమర్గా ఆ టీ తాగిన కప్పును ఆ డస్ట్బిన్లో వేస్తే కొంచెం బాగుంటుంది. కొందరు వేయకుండా కేర్లెస్గా అక్కడక్కడ వేస్తే కొద్దిగా వాళ్ళ లోపల కూడా మార్పు వస్తే మేము చేసేదానికి 100%గా సహకరించిన వాళ్ళు అవుతారు. పారిశుద్ధ్యం అని అంటే కేవలం గ్రామ పంచాయతీ వాళ్ళే చేస్తాడు అనేది కాకుండా అందరం సహకరించుకుంటే పారిశుద్ధ్యం అనేది నీట్గా ఉంటుంది, క్లీన్ అండ్ గ్రీన్గా కూడా ఉంటుంది. ప్లాస్టిక్ను మ్యాక్సిమం నియంత్రిస్తున్నాము. ఈ ప్లాస్టిక్ మెయిన్, ఈ ప్లాస్టిక్ను ఏరడం కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. ఎంత చేసినా ప్లాస్టిక్ అనేది తగ్గడం లేదు. అది ప్లాస్టిక్ అనేది పోతే మ్యాక్సిమం ఇంకా కూడా పారిశుద్ధ్యంలో మేము ముందుకు పోగలుగుతాం. ఇప్పుడు ఘాట్లో కూడా కొంచెం బాగాలేకుండే ఈ నిన్న ఈరోజు అంతా మేము ఇసుకను అటు ఇటు సైడ్లలో వేసి మొత్తం నీట్గా చేయడం జరిగింది. చికెన్ షాపులు కానీ ఈ హోటల్స్ యజమానులకు అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క వ్యర్థాలను ఇష్టం వచ్చినట్టుగా బయట వేస్తే ఫైన్లు వేయడం కూడా జరుగుతుంది అని చెప్పేసి మేము ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇక్కడ కాళేశ్వరంలో ఈ భక్తులు కూడా బాగానే సహకరిస్తారు. మొత్తము మార్పు వచ్చింది ప్రజల లోపల కూడా. దానికి అనుగుణంగానే మేము ముందుకు సాగుతున్నాం. ఇక్కడ 18 గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఈ మండలంలో. మొత్తం జిల్లాలో 241 ఉన్నాయి. మా పంచాయతీ కార్యదర్శులు బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వేరే ఏ టాస్క్ ఇచ్చినా చేస్తున్నారు. మెయిన్ టాస్క్ మాది పారిశుద్ధ్యమే. ఆ టాస్క్ కాబట్టి మాకు పంచాయతీ కార్యదర్శులు చాలా బాగా వర్క్ చేయించడం జరుగుతుంది.
పేరు సత్యనారాయణ, కాళేశ్వరం గ్రామ పంచాయతీ సెక్రటరీ పనిచేస్తున్నాను. దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి యొక్క కుంభోత్సవాలు మా గ్రామ పంచాయతీ తరపున గత 4 రోజుల నుంచి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ పారిశుద్ధ్య కార్యక్రమాల భాగంగా మా యొక్క గౌరవ జిల్లా కలెక్టర్, డిపిఓ మరియు డిఎల్పిఓ గారి మరియు ఎంపీడీఓ మరియు ఎంపీఓ అందరి ఆదేశాల ప్రకారం మా 11 సెక్టార్లు ఏర్పాటు చేసేసి ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క సెక్రటరీని సూపర్వైజర్గా వేసేసి సుమారు 50 నుంచి 60 మంది ప్రైవేట్ వర్కర్లు తీసుకొచ్చి, అదేవిధంగా మా గ్రామ పంచాయతీ వర్కర్లతోటి చుట్టుపక్కల గ్రామ పంచాయతీ ట్రాక్టర్లతో అందరితోటి ప్రత్యేక పారిశుద్ధ్యమాలు చేస్తూ ఎప్పటికప్పుడు రోడ్డు పైన ఉన్న చెత్త చెదరం లేకుండా, అదేవిధంగా ప్రతి షాపు ముందర కూడా ఒక చెత్తకుండ ఏర్పడేసి అక్కడ వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తూ ప్రతి చికెన్ సెంటర్ కానీ అందరికీ కూడా ప్రతి ఒక్కరి షాప్ వాళ్ళకు కూడా ప్లాస్టిక్ తోటి ప్లాస్టిక్ వినియోగం వల్ల జరిగే నష్టాలతోటి వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ప్లాస్టిక్ని ఎప్పటికప్పుడు ఏర్పారేస్తూ పరిశుభ్రంగా ప్రజలు కానీ భక్తులు కానీ అందరూ పరిశుభ్రంగా ఉండేటట్టు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పటికప్పుడు తొలగిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకుంటూ మంచి వాతావరణంలో దైవ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.